నిజంగా.
బాగా మిరపలు పండాయి రెండు.
పండాయా?
ఇదిగో.
తీసి తీసి తీసి. ఎక్కడో ఉంటే మన తాలింపుకు పనికి వస్తుంది కుమారి. తాలింపు వేసుకోవడానికి అక్కడక్కడ అవుతుంది కదా, ఇంకా మళ్ళీ స్టార్ట్ అవ్వలేదు. బాగా కాత కాసింది, మంచి బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి పువ్వులు.
చిన్న చిన్న పింజులతో ఉంది చూడు, తెగిపోతాయి. అలా చేయకు.
లేదు, తగలేదు. ఇగో పువ్వుతోనే ఉంది.
చిన్న పింజులు, చాలా మంచి పువ్వులు. ఇంకా ఎత్తుకున్నాయి కుమారి, ఇవైతే చాలా ఎత్తుకున్నాయి.
ఇవన్నీ పువ్వులే.
ఇవన్నీ నిజంగా చాలా పువ్వు పింజుతోనే ఉంది నిజంగాను. దీనికి ఇంకా మందు కొట్టలేదు ఇంతవరకు. ఏమైనా మందు కొడితే ఏమైనా ఉంటుందో ఏటో. ఆ కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళకి ఫోన్ చేయాలా, మన ఆమదాల వలసలో ఉన్నారు కదా, బ్రిడ్జి డౌన్లో. చూడు జంటలు ఇరిగిపోతాయి కుమారి.
లేదులే.
చాలా ఇగో చిన్న చిన్న పింజులు చాలా బాగున్నాయి అసలు నిజంగా. పూత బాగుంది. కొన్ని కొన్ని మురిగిపోతున్నాయి కుమారి, చూసావా?
ఈ మంచు వల్లేమో.
చూసావా? ఇగో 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 ఇవి ఇలా మంచు విపరీతంగా ఇదవుతుంది కదా, కురుస్తుంది బాగా.
మంచు వల్ల.
ఇంగో అంటే చొట్ట చొట్ట పోతున్నాయి ఏంటి ఎంత మొత్తం. ఇదిగో చూడు, వంక వంక డెంకర అయిపోతున్నాయి. ఇగో కుమారి, ఇగో ఇగో ఇది నల్లి పురుగులు ఏటో అంటారు కదా, ఇగో ఇగో ఈ పురుగు, ఇగో ఇగో నల్లి పురుగు ఏటో అంటారు దీన్ని.
ఏం పురుగు?
ఆ పురుగు, రెక్క పురుగు గల ఏదో అది వస్తుంది, అది చూపించాల.
రెక్క పురుగు అంటారు కదా.
అలా జామ చెట్టు వల్ల ఆ జామి పళ్ళు చూడు కిందకి అయిపోయినాయి అవి గడ్డిలోన, అవి పైకి తీ, పైకి ఆ కొమ్మకి పెట్టు.
ఎక్కడ మరి పళ్ళు లేవు కదా కుమారి?
అక్కడ లేవు బావ. బావ, చెట్టు పడిపోయింది చూడండి.
అర్రే అవును కుమారి, చూడు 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 చూడు, వదిలే వదిలే.
దీనికి అన్నీ పూతనుంది.
ఇలా పడిపోయింది ఏంటిది?
బరువుకి, కాయ బరువుకి.
ఓహో, కాయలు కూడా బరువు తెగ కాసాయి కుమారి, నిజంగాను బాగా ఉన్నాయి. కాపు అయితే బాగుంది. ఏం చేద్దాం అంటావు? ఇలాగైపోయింది ఇది.
కొయ్యి దోపాలి బావా, కర్ర కర్ర దన్నుంచాలి.
అంటే ఇంకొకటి ఇక్కడ పాద్దాం కుమారి. అయితే పని చెయ్యు, మన షెడ్లోన ఇది ఉంది, కత్వ ఉంది, తీసుకొని రా, తీసుకొని రా వెళ్ళు.
కత్వా.
అలాగే ఒక కర్ర కూడా తీసుకొని రా, చిన్నది. కర్ర ముక్క అయితే దొరికింది కుమారి.
ఇగో బావా,
అది సరిపోద్దులే, పట్టుకో.
ఇగో
ఇది ఫోన్ పట్టుకో, నేను తీస్తాను. ఇక
బావ ఎక్కడ తీయచ్చు కదా బయటలే.
ఇక్కడ ఇక్కడ వదిలే కుమారి. ఇక్కడ మనం ఇది పాతాం కదా టమాటా చిన్నది, ఇంకా మళ్ళీ పాతాం కదా నాటు టమాటా ఉన్నలే.
ఆహా.
ఇక్కడైతే ఆపోజిట్ ఉంటుంది అనమాట.
సరిపోదా గొయ్య?
సరిపోద్దులే కుమారి. అది ఇవ్వు, కర్ర ఇవ్వు. పొట్టు అయిపోయింది కుమారి,
పొట్టు అయిపోయిందా?
కర్ర పొట్టు అయిపోయి.
అవును పొట్టే.
చిన్న కర్ర తెచ్చా, పెద్ద కర్రలు లేవా?
లే బావా,
ఏటో ఈ కూర కుక్కలు కూడా అలాగనే ఊరికే తెగ వచ్చేస్తున్నాయి కుమారి, చండాలంగా.
రెండు కుక్కలు వచ్చేస్తాయి ఇక్కడే గుద్దులు ఆడుకో.
2-3 కుక్కలు కోళ్ళు ఇవన్నీ ఊరు దగ్గర అవడం వల్ల ఇవన్నీ మరి ఏం చేస్తాం? ఒక పని చెయ్యి, అలాగా అంటి చెట్టు దగ్గరికి వెళ్ళి నార తీసుకురా వెళ్ళు.
ఏం చేయ
కెమెరా పట్టుకోండి వెళ్ళు. ఒక అంటి చెట్టు దగ్గర నార తీసుకురా వెళ్ళు. సన్నటి తీసుకురా, సన్నగా తెంపు, లేకపోతే కట్ అవ్వదు. చిన్న తెంపు అమ్మాయి. ఇలా లాగు గట్టిగా.
బావ దీంట్లో వెళ్ళి వాటర్ వస్తుంది.
వాటర్ వస్తుందా? తాగుదాంలే.
పట్టుకో. పాప వచ్చేసి వేళ అయ్యింది, త్వరగా వెళ్ళాలి. ఇవి కట్టేసి బస్సు వచ్చేది పాపది. కుమారి ఇరిగిపోద్ది ఏటో భయం వేస్తుంది కుమారి.
మెల్లి కట్టండి, లేకపోతే రొమ్మ కాయలు బరువుకి ఇది అయిపోతుంది.
మెల్లి కట్టేద్దాం ఎలాగో ఒకలాగా. పళ్ళు అసలు యాక్చువల్ ఏంటంటే ఇది కుక్క కొంచెం తోసింది, తర్వాత ఏమొచ్చేసి బేపులు ఎక్కువ ఉందంట. అసలు గున్నెలు కొంతసేపు ఉంటుంది.
ఇప్పుడు బాగుంది బావా.
కుమారి వెళ్ళి ఆ పాపకి ఒక మంచి జాంకాయ తీసుకొని రా, వచ్చి ఎలా అయిపోయింది మళ్ళీ ఇంకేట్ లేదు.
బావా వాళ్ళ టీచర్ కూడా తీసుకురాకపోతే ఒప్పదు అది.
అలాగా కొంచెం సరేలే, రెండు చూడు ఏటైపోయింది అప్పుడప్పుడు తీసుకు.
టీచర్ తీసుకెళ్ళాలని ఒప్పదు.
సరేలే, ఫోన్లో టీచర్ మీద ప్రేమ కదా శిష్యురాలకి. దొరికాయా?
ఇగో బావ దొరికాయి.
ఓ చాలా మంచివి, చాలా మంచిగా ఉంది. ఇది కొంచెం నల్లగా ఉంది కదా కుమారి, ఇది బాగుంది,
బాగా పండిపోయింది, ఇది బాగా పండలేదు, పలుగ్గాయ.
పండిపోయింది బాగా, కొంచెం పండలేదా? సరేలే సరేలే, ఆ రెండు ఉంచేసి సరే అయితే వెళ్దాము. పాప వచ్చే ఎలా అవుతుంది చూడు.
సరే
మిరప చెట్టు అయితే మాత్రం ఇక ఈ లెక్కల్లో ఉంది, పర్లేదు కదా.
పర్లేదులే.
చూడు, అంటే ముందంతా వంగి ఉంది కదా కుమారి, కుమారి మొత్తం వంగి ఉంది. ఇప్పుడు బాగానే పెట్టేసినాం. ఇగో ఇలాగ బెండుగా ఉంది. ఆ కత్త తీ, వెళ్ళిపోదాంపా. కత్త పట్టుకో, జాగ్రత్త. మళ్ళీ చెట్టు తగులుతుంది కుమారి కదా. కాయలు పట్టుకున్నావా? జాంకాయలు పట్టుకున్నావా? పద. చెట్లు ఇరిగిపోతాయి ఇవి, ఏటు జమ్మ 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 అని అసలు ఇవి చెట్లు ఇరిగిపోతాయి, కిందకి అయిపోతున్నాయి అసలు.
బావా ఇది టమాటా వేసింది చూడలేదా మీరు?
కుమారి ఏహే టమాటా ఉందటి ఎక్కలేని నీకే కనిపిస్తాయి కుమారి, నేను పెద్ద పరిశోధన చేయను.
ఇదిగోండి
ఎక్కడ?
నా టమాటా ఇవి ఆల్రెడీ ఇదిగోండి.
ఓ ఇవి ఎక్కడ పెద్దవి ఉన్నాయి మళ్ళీ, చాలా చాలా పెద్దవి ఉన్నాయి. అలా తీక్కు మరి పడిపోతాయి. నాటు టమాటాలు కదా, పెద్ద పెద్దవి, చాలా పెద్దవి. ఇది ఫస్ట్ ఉడిసాను కుమారి అసలు నేను. ఎప్పుడంటే ఇప్పుడు ఉడిసి 2 నెలలు చూడు ఎంత పెద్ద పాదు అయిపోయింది ఇది. ఒక పువ్వులు కూడా చూడు ఎంత మంచి పువ్వులు. ఆహాహాహా,
ఇది మిరప చెట్టుకి అది ఎక్కింది.
అదేలే దీనికి అల్లుకుందిలే. సరే పద, బాగా లేట్ అయిపోతుంది పద.